ఏ సందర్భంగా ఉందని వాళ్ళ పేరు చెప్పు.
కర్నూలు జిల్లా పెద్దకడబూరు మండలం చిన్న తుంబళం గ్రామం గ్రామ పంచాయతీలో ఉన్న శ్రీ శ్రీ బాపురం గ్రామంలో వెలిసిన శ్రీ శ్రీ గంగాదేవి జాతర సందర్భంగా నిన్న ఆ యొక్క బండ పందాలు జరగడం జరిగింది. ఈరోజు గ్రామ స్థాయి గిరక పోటీలు నిర్వహించినారు. మొత్తము అందుకు గాను 7-8 జతలు పాల్గొన్నాయి. 8 జతలు 4 జతలు బహుమతి కైవసం చేసుకున్నాయి. మొదటి బహుమతి కైవసం చేసుకున్న వారు చెవుల ముక్కన్న గారు, సన్న పంజనయ్య గారు మొదటి బహుమతి. అదేవిధంగానే కురువ ఉలిగప్ప గారు, లక్ష్మణ గారు, వీరి రెండు జతలు సరి సమానంగా లాగినాయి.
మొదటి బహుమతి కైవసం చేసుకున్నారు. రెండు జతలు కూడా సమానం రావడంతో మొదటి బహుమతి. రెండవ బహుమతి సాధించిన వారు
చెవుల లక్ష్మణ గారు, కమాండ్ చెవుల ఎల్లప్ప గారు. అదే వీరు లాగిన దూరము 3175 అడుగులు లాగి కైవసం చేసుకున్నారు.
రెండవ బహుమతి మూడవ బహుమతి సాధించినటువంటి వారు చెవుల లక్ష్మణ కమాండ్ చెవుల ఎల్లప్ప గారు 3000 అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతి. నాలుగో బహుమతి కామారం వీరేష్ గౌడ్ గారు 2831 అడుగులు లాగి నాలుగో బహుమతి సాధించారు. వీరందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు వస్తారు. అవ్వవారి చేతుల మీదుగా బహుమతులను చేసి తీసేసుకోండి. పేర్లు నేను దాతలు చెప్తాను. లేదు లేదు, బహుమతులు ఇచ్చిన తర్వాత మాట్లాడతారా లేకపోతే ముందుగానే మాట్లాడతారా? బహుమతులు లే ఫస్ట్.
మొదటి బహుమతి కైవసం చేసుకున్నవారు చెవుల ముక్కన్న గారు, సన్న పంజనయ్య గారు మరియు కురువ ఉలిగప్ప గారు, లక్ష్మణ గారు, వీరు ఇద్దరు వచ్చి మొదటి బహుమతి.
మొదటి బహుమతి ఇచ్చినటువంటి దాతలు చిన్న లక్ష్మణ మరియు కురుబ చిన్న కోలప్ప కుమారుడు వీరేష్ గారు 16,116 రూపాయలు ఇచ్చారు. మీరు వీరు దగ్గరకు వచ్చి తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. చిన్న లక్ష్మణ మరియు కురుబ చిన్న కోలప్ప కుమారుడు వీరేష్ గారు కూడా ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం. కొలకప్ప కుమారుడు వీరేష్ గారు వారి చేతుల మీదుగా మొదటి బహుమతి సాధించినటువంటి వారు
చెవుల ముక్కన్న సన్న పంజనయ్య గారు, కురువ ఉలిగప్ప గారి లక్ష్మణ గారు.
వాళ్ళు పంచుకుంటారు కూడా. రెండు నోట్లు లేకుంటే కూడా జోలో పెట్టుకుంటారు. ఇద్దరు కలిసి ఒకటే తీసుకుంటారు, వాళ్ళు పంచుకుంటారు. సేమ్ అయినా ఒక్క అడగం లేదు. ఇంకా అతను కొంత మంచి తాగింటారు, ఆ డబ్బులు బండి.
అన్న పట్టుకోండి, ఇద్దరు పట్టుకోండి. గట్టిగా చప్పట్లు కొట్టాలి. Big claps.
గట్టిగా చప్పట్లు. బాబా ఫోటో అమ్మా. దగ్గరే ఫోన్ తీసుకో.
ఒక నిమిషం అట్లా ఫోటో తీసుకుంటారు.
జూమ్ చేసుకొస్తాను. బాగా కనపడదు. తొందరగా. కనపడదు అట్లా ఇది.
రెండవ బహుమతి కైవసం చేసుకున్న వారు చెవుల లక్ష్మణ గారు, కమాండ్ చెవుల ఎల్లప్ప గారు.
రెండవ బహుమతి ఇచ్చినటువంటి దాత కందనాతి మహాదేవ్ మరియు చాకలి తాయప్ప మరియు చెవుల పెద్ద లక్ష్మణ గారి చేతుల మీదుగా 10,116 రూపాయలు అందించుకోవాల్సిందిగా కోరుచున్నాం. గట్టిగా చప్పట్లు.
ఇది ఫస్ట్ అది, ఇది ఇంకా ఇచ్చలేరా?
కొద్దిగా జరగండి అప్పట్లో.
అందరూ ఫస్ట్ బహుమతి అయిపోయిందా?
ఫస్ట్ తీసుకున్న వాళ్ళు వెనుకోండి.
మీరు ఇద్దరు పంచుకోండి, పంచుకోండి మీరు ఇద్దరు.
తర్వాత కథ, తర్వాత కథ.
రెండవ బహుమతి వారు చెవుల లక్ష్మణ గారు కమాండ్ చెవుల ఎల్లప్ప గారు ఎక్కడున్నారు? ముందుకు రావాలన్నా ఎల్లప్ప గారు
ముందు రావాల్సిన కోరుచున్నాం. రెండవ బహుమతి ఇచ్చే దాత కందనాతి మహాదేవ్ మరియు చాకలి తాయప్ప మరియు చెవుల పెద్ద లక్ష్మణ గారు. చేపట్టుకోండి.
పట్టుకోండి రెడీ, పట్టుకోండి.
ఏ హనుమంతరెడ్డి,
మరి ఇక్కడ ఉందో మమ్మల్ని గారు గడిగా చెప్పండి.
గట్టిగా చెప్పండి కూడా because.
Be clap చేయబట్టుకోవాలా. అవ్వగారి చల్లని చేతితో మీకు కూడా బహుమతి అందించడం జరుగుతుంది. రాబోయే సంవత్సరం కూడా ఇంకా పై ఎత్తుగా వెళ్ళాలి. Okay right, right.
Okay, thank you. మూడో బహుమతి కైవసం చేసుకున్న వారు చెవుల లక్ష్మణ గారు కమాండ్ చెవుల ఎల్లప్ప గారు 3000 అడుగులాగి మూడో బహుమతి కైవసం చేసుకున్నారు.
మూడో బహుమతి ఇచ్చేటువంటి దాత చెవుల భీమన్న మరియు కందినాథ్ మహేష్ గారి చేతుల మీదుగా 5116 రూపాయలు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.
చెప్పు, ఏం తక్కువ ఏమన్నా?
అవ్వగారి చేతుల మీదుగా గెలుపొందిన వృషభ రాజులకి యజమానికి ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.
తీసుకోండి, గట్టిగా చెప్పండి కూడా because.
గట్టిగా చెప్పండి. గట్ల మనం వాళ్ళు ఉన్నారు ముందు గట్ల.
వద్దన్నప్పుడు ఇడిసిడి వాళ్ళకి ఏం
ఉన్ని ఉన్ని ఉన్ని
Okay, thank you. నాలుగో బహుమతి కైవసం చేసుకున్న వారు కామారం వీరేష్ గౌడ్ గారు 2831 అడుగులాగి నాలుగో బహుమతి కైవసం చేసుకున్నారు.
ఓకే, ఆయన బహుమతి తీసుకుంటాడు లేదు నా జోలగడ ఇవ్వను. వీరేష్ గౌడ్ గారికి సొసైటీ ఎంకో కుమార్ తిక్కయ్య గారు 3116 గడిగా చెప్పట్లు.
బీ క్లాప్స్.
ఓకే, సంతోషం. ఈ యొక్క కార్యక్రమం కూడా చివరి అధ్యాయంగా ముగి ఉన్నది. ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశించి మన గ్రామ పెద్దల సమక్షంలో ఎవరైనా రైతు సంబరాలంటే మన కూడా రెండు మాటలు ఎవరైనా మాట్లాడతారా?
గౌడే మాట్లాడేది ఇది నాతో ఉండదు.
గౌడ్ బాగా మాట్లాడతారు. అందరూ ఉన్నారు, ఎవరైనా ఒక మంచి మాట మాట్లాడండి రైతుల గురించి, మన అమ్మగారి గురించి మాట్లాడండి. హనుమంత్ రెడ్డి గారు, హనుమంత్ రెడ్డి గారు ముందు రావాలా? తొందర చెప్పండి రెండు మాటలు రైతుల గురించి అని చెప్పండి ముందుకొచ్చి.
ఇది రైతుల గురించి
బాగా జరిగిందా అని అర్థం చెప్పండి. ఇది అన్ని ఎట్లా కాలుతున్నట్లు. నమస్కారం అండి, ఎలా జరిగింది ఈ రోజు? సంవత్సరం సంవత్సరం కూడా ఏ విధంగా జరుగుతుంది?
సార్, ఈ రోజంటే
రెడీ ఉంది, కంటిన్యూ ఉంది.
మా పిల్లలు తరపునల్లి, మా పెద్దల తరపునల్లి ఈరోజు జాతర అంటే ఎటువంటిది అనేది కానీ మా పిల్లలకి కానీ గుర్తుండదు.
చుట్టుముక్క పల్లెలుగానే గుర్తుండదు. ఈరోజు జరిగే సంపూర్ణము గంగమ్మ బసలింగమ్మ ఆశీర్వాదంతోన ఆ రోజు ఏం జరుగుతుందో తెలియదు కానీ ఈ రోజు చెడ్డి తొడుక్కున్నాడు మొదలై చూస్తుంటాడు. ఈ రోజు గర్ణ పల్లెలు కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక ఈ రోజు వస్తుందంటే చాలా సంతోషము. ఈ రోజు జరగబోయేది ఆ రోజు పెద్దలు పెట్టింది ఏంటంటే, ఈ రోజు పెద్దలు పెట్టింది గంగమ్మ గుడి. ఆ రోజు పెద్దలు పెట్టింది ఏంటంటే ఈ రోజు పెద్దలకి అవకాశం ఇచ్చారే. ఇక్కడ భక్తాదులు వచ్చినటువంటి ఆయమ్మ ఆశలతోన ఏ కుటుంబాలకి ఇయ్యలేదు, ఏ కుటుంబాల సభ్యులకి బిడ్డలకి లేదు, కొడుకులకి లేదు. ఈ రోజు నా గుడి, నా సంబరాలు కావాలా, నా గుడి కావాలా, ముందుకు పోవాలా, నా కుటుంబం బాగుండాలా, చిన్నకుటుంబం బాగుండాలా, భక్తాదులు బాగుండాలా, బాపురం బాగుండాలా అనే ఉద్దేశంతోన ఈ రోజు దారువాకిలతోన అక్కడ 6 లక్షలు, 7 లక్షలు, 34 లక్షలు దారువాకిలు కట్టించి ఈ రోజు మా ఎమ్మెల్యే బాలారెడ్డి 7 లక్షలు కట్టించి మరి ఇక్కడ పాయింట్ మరి 3 లక్షలుగా మా అమ్మ అప్పదెచ్చి 3 లక్షలుగా అప్పదెచ్చి కాసి మరి ఇది జాతర సందర్భంగా పంచమి 4వ తారీఖు సందర్భంగా జాతర సందర్భంగా ఇక్కడ డ్రామా 5వ తారీఖు జరగబోయే డ్రామాకి మరి 28,000 డ్రామాకి, 74,000 దూలాలకి, ఇక్కడ పోయే జరగబోయే గిరికలకి అంతా మా అమ్మ సందర్భంగా చిన్న తమ్ములము బాపురము కలిసి కట్టకట్టుగా గ్రామము అన్ని కలిసికట్టుగా అన్ని గ్రామాలు కలిసికట్టుగా ఈ గంగా భవాని తోన ముందుకు పోవాలని మరి మరి కోరుతూ ఇక్కడ గ్రామాలు వచ్చినట్టు పెద్దలు, నాయకులు, ప్రతి నాయకులు, ప్రతి కార్యకర్తలు, ప్రతి పెద్దలు అందరూ కూడా ఏమన్నా తప్పు తెలుసుకుని ఉంటే మరి మరి నాతో పాటు మా అమ్మని క్షమిస్తూ నన్ను క్షమించాలని మరి కోరుతూ ఇంకా ముందుకి ముందుకి సాగిస్తూ రేపు పోయే ఇది 2025, 2026లో మరి జాతరకి మా అమ్మ చెప్పానే, అమ్మ ఇన్ని చేసావే మాకి చీర కావాలని ఆయమ్మ చేస్తానప్పని ఆయమ్మ మాట ఇచ్చింది. ముందుకు చేస్తూ మరి ముందు పోతే కానీ ఈ జాతర సందర్భంగా మా అమ్మకి సంతోషిస్తూ ఇంతటితో నాను ఏమైనా తప్పు మాట్లాడింటే పెద్దలు సమర్థించాలని మరి మరి కోరుతూ గ్రామ నాయకులకు, మండల నాయకులకు, కార్యకర్తలకు, విలేకరులకు, హోమ్ డిపార్ట్మెంట్కు ఇంతటితో ఈ సమావేశము ఇప్పుడు పత్రికే విలేకరులకు ఇప్పుడు ఇచ్చిన దాతలకు అందరూ సేవించాలని మరి మరి కోరుతూ మా అమ్మ సెలవు తీసుకుంటానని మరి మరి కోరుతున్నాను.
చాలా సంతోషం. అన్నగారు కూడా చాలా నీట్గా వివరించారు. పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ అన్నగారు కూడా చాలా సంతోషం.
కొద్దిగా పోలీస్ సిబ్బందికి, విలేకరులకి మాకు సహకారం చేసిన ఒక కృతజ్ఞతలు చెప్తాను.
అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి పోలీస్ సిబ్బంది వారు అందరు కూడా సహకరించారు. వారికి కూడా అమ్మవారి తరపున, రైతు సోదరుల తరపున అందరు కూడా మీకు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. ఈ యొక్క కార్యక్రమం కూడా మీరు కూడా ప్రెస్ మీట్ వాళ్ళు గారు వారు కూడా తోడ్పడి ఉండి ఈ యొక్క కార్యక్రమానికి మీరు కూడా సహకరించారు. పేరు పైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇంతటితో ఈ యొక్క కార్యక్రమం కూడా ముగినదే. జై జవాన్ కిసాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, Okay, thank you.
జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్.
ఇప్పుడే ఇప్పుడే.
టోటల్ కవర్ చేస్తున్నా.
కవర్.